ఇది ఒక పురాణ కథలా చెబుతారు. చాలా కాలం క్రితం ఉన్న అన్ని జీవులకి సమానమైన ఆయుష్షు ఉండేదట. పది సంవత్సరాలు, ఇరవై, ఇరవై ఐదు ఇలా. కాని మనిషి ఒక్కడే ఉండేవాడు, అతనికే బుద్ధి ఉండేది. అతను ఊవిళ్ళూరిపోయాడు. అతను అన్నాడు, ఇంకా జీవించాలింకా, జీవించాలింకా, జీవించాలి. మిగతా సమస్త జీవులు సంతృప్తిగా ఉన్నాయి, మాకు ఎంత దొరికిందో చాలానే ఉంది అని. కాని ఇతడు ఏడుస్తున్నాడు, మాకు ఇరవై సంవత్సరాలు కాదు, ఇంకా జీవించాలింకా, జీవించాలి అని. గాడిద ముందుకు వచ్చింది. గాడిద చెప్పింది, నన్ను కూడా చూడు, నాకు కూడా నీ అంతే దక్కింది, కానీ నా భాగాన్ని నీవు తీసుకో. అప్పుడు గాడిద తన పదేళ్లు పదిహేను సంవత్సరాలు ఇచ్చేసి తన వయసును మనిషికి ఇచ్చింది. అలా మనిషికి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జీవించాలనుకునేవారు భగత్ సింగ్లా ఇరవై ఐదు ఏళ్లలోనే తమ పని చేసి వెళ్ళిపోతారు. దాని తర్వాత ఉన్న జీవితం గాడిదలు గడిపే జీవితం తప్ప మరేమీ కాదు. మీరు గృహస్థాశ్రమం అని పిలిచేది కూడా ఆ గాడిద జీవితం కంటే వేరేదేమీ కాదు. అందులోనూ గాడిదలా ఉండటం సరిపోలేదు, ఇంకా ఎక్కువగా దిగజారిపోయారు. అవును, కుక్క. అవును, ఎవరికైనా చెప్పేస్తారు బయటే ఉండమని. ఇప్పుడు తాత ముసలివాడయ్యాడు కాబట్టి ఇంటి బయట కూర్చోమని చెప్పేశారు. బయట కూర్చో, హుక్కా తాగు. అలా యాభై దాటాక కుక్క వచ్చిందంటే దాని జీవితం కూడా తీసేసినట్టే. ఎనభై ఏళ్ల తర్వాత ఇంకొకటి వచ్చిందేమో, దానిని తీసుకున్నాడు. ఇలా చేస్తూ మనిషి తన సంఖ్య పెంచుకుంటూ వంద దాటేశాడు. పరుగులు తీస్తున్నాడు, పరుగులు తీస్తున్నాడు, పరుగులు తీస్తున్నాడు. ఇంకా అంటున్నాడు, ఇంకా మా గృహస్థాశ్రమం నడుస్తోంది అన్నా.